హలో అండి, అముదాస్ కిచెన్‌కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో క్యారెట్ జ్యూస్‌తో నేను ఒక మీకు తెలియని స్వీట్ ఏం కాదు, అందరూ చేసేదే. చాలా సింపుల్‌గా అందరికీ నచ్చేలాగా స్వీట్ తయారు చేశాను. ఒక్కసారి మన వీడియో అనేది చూడండి. ఒక హాఫ్ కేజీ క్యారెట్లు అనేవి నీట్‌గా కడిగి శుభ్రం చేసి చక్కగా వాటిని ఇలా వాటి మీద ఉన్న చెక్క అనేది ఇలా తీసేద్దాం. వీటిని నీట్‌గా ఇలా శుభ్రం చేసిన తర్వాత అలా ముక్కలు కట్ చేసేద్దాం. ఇప్పుడు ఈ ముక్కలు కట్ చేసిన క్యారెట్‌ని మనం మిక్సీ చేద్దాం. ముక్కలన్నీ కూడా ఒక 2 టీ గ్లాసులు వాటర్ పోసి మిక్సీ చేద్దాం మెత్తగా. అంత మెత్తగా చేస్తే చక్కగా దానిలోని జ్యూస్ అంతా కూడా చాలా బాగా వస్తది. అదే ఒక పలచని క్లాత్‌తో కూడా మనం దీన్ని ఇలా జ్యూస్ అనేది తీయొచ్చు. ఇలా కూడా ఈజీగానే వస్తది. చక్కగా గరిటెతో అలా మనం తీసిన ఆ పిప్పంతా కూడా అలా గట్టిగా నొక్కేయండి. జ్యూస్ కిందకి దిగిపోతది. నాకు హాఫ్ కేజీకి ఆ మాత్రం జ్యూస్ వచ్చింది క్యారెట్లో నుంచి. కప్పుకు నిండుగా కార్న్‌ఫ్లోరు గడ్డలు లేకోకుండా మన క్యారెట్ జ్యూస్‌లో నిదానంగా కలపండి. గడ్డలనేవి ఉండకూడదు. హాఫ్ కేజీకి నాకు ఒక 50 గ్రాముల పైనే పట్టింది. 60 నుంచి 70 గ్రాములు పట్టింది నాకు కార్న్‌ఫ్లోర్ అనేది. ఇప్పుడు ఒక కప్పున్నర పంచదార అనేది చక్కగా కళాయిలో వేసి కొంచెం వాటర్ పోసి, పాకమేమి రావాల్సిన అవసరం లేదు, పంచదార కరిగించుకుందాం. పంచదార అంతా కూడా నిదానంగా కరిగేంత వరకు ఫ్లేమ్‌ని మీడియంలో ఉంచి నిదానంగా కరిగించేద్దాం. కరిగిన తర్వాత మనం కార్న్‌ఫ్లోర్ కలిపిన క్యారెట్ వాటర్ ఉంది కదా, చక్కగా అలా కలిపేయండి. ఇందులో నేను కలర్ అయితే ఏం కలపలేదు. మనం క్యారెట్లే కొంచెం ఒరిజినల్ కలర్ కదా, అదే కలర్ నాకు సరిపోయిందనమాట. ఇది ఉండలనేది కట్టకుండా మనం వాటర్ పోసిన దగ్గర నుంచి దాన్ని కలుపుతూనే ఉండాలి. చూసారా, ఉడకటం మొదలయ్యింది. అలా కలుపుతూనే ఉండండి. ఫ్లేమ్‌ని మీడియంలో ఉంచి నిదానంగా అలా ఉడికించుకుంటే మన క్యారెట్ స్వీట్ అనేది చాలా రుచిగా వస్తదనమాట. గడ్డలు లేకోకుండా నిదానంగా కలపండి. అది కలుపుతూ ఉండగానే కొద్ది కొద్దిగా మనం ఇందులో నెయ్యి అనేది వేద్దాం. నాకు ఒక 5 నుంచి 6 స్పూన్లు నెయ్యి పట్టిందనమాట. ఈ స్వీట్ అంతా కూడా కళాయికి అతుక్కోకుండా ఉండేంత వరకు దాన్ని కలుపుతూనే ఉండాలి. అప్పుడు వరకు దాన్ని ఉడికించాలన్నమాట. కళాయికి ఎప్పుడైతే అతుక్కోకుండా మనకి స్వీట్ అనేది సపరేట్ అవుతుందో అప్పటి వరకు మనం నెయ్యి వేసి దాన్ని ఫ్లేమ్‌ని మీడియంలో ఉంచి దాన్ని అలా ఉడికిస్తూనే ఉండాలి.
ఉడకటం స్టార్ట్ అయింది. పూర్తయిపోతుంది. చక్కగా నెయ్యి అనేది మనం ఒక 50 గ్రాములు అలా స్పూన్‌తో మధ్య మధ్యలో వేస్తూ చక్కగా కలిపితే స్వీట్ కూడా కలర్‌ఫుల్‌గా తినేటప్పుడు కూడా నోటికి చాలా రుచిగా వస్తదనమాట. నెయ్యి వేసుకోవటం వల్ల స్వీట్ కూడా రుచి అద్భుతమైన రుచిలో వస్తది. పూర్తయిపోయినట్లే. చూసారా? కళాయి నుంచి వేరైపోయింది మన స్వీట్ అనేది. ఇప్పుడు లోతుగా ఉన్న ఒక పాత్రను తీసుకోవాలి. నేను చక్కగా మెత్తగా నూరిన యాలకుల పొడి కూడా వేశాను. పంచదారలో వేసి చక్కగా చిన్న రోట్లో అలా రుబ్బాననమాట దాన్ని. యాలకుల పొడి అనేది మనం దింపే ముందు వేసేసి, మనం నీట్‌గా ఒక లోతుగా ఉన్న ఒక పాత్ర తీసుకుని, అడుగున నెయ్యి రాసి, చక్కగా కాజుని చిన్న ముక్కలు కట్ చేసి అడుగున వేయండి. ఇప్పుడు మనం ఉడికించిన స్వీట్ అనేది దానిలో వేసేద్దాం. చాలా కలర్‌ఫుల్‌గా ఉంది. మనం అసలు కలర్ అనేది వాడకపోయినా సరే, మంచి కలర్‌లో వచ్చిందనమాట. దాన్నంతా చక్కగా అలా సర్దిపెట్టి, ఇది పూర్తిగా చల్లారేంత వరకు పక్కనుంచేద్దాం. పూర్తిగా చల్లారిన తర్వాత మన స్వీట్ అనేది ఎలా వచ్చిందో చూడండి. దాన్ని చక్కగా చాకు తీసుకుని దాన్ని అలా లూజ్ చేద్దాం. స్వీట్ అనేది మనం ఇప్పుడు దీన్ని తిరగొట్టాలి కదా! అయిపోయింది మన స్వీటు. ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్‌లు చేసుకునేప్పుడు మనం సింపుల్‌గా ఇలా స్వీట్‌లనేది ఇంట్లోనే తయారు చేసుకుంటే చాలా బావుంటది. రుచి కూడా అద్భుతంగా ఉంటది. మీరు పంచదార ప్లేస్‌లో బెల్లం కూడా వాడుకోవచ్చు. చాలా బావుంటదనమాట. తక్కువ టైంలో ఎక్కువ రుచిగా ఉండే స్వీట్లివి. చాలా న్యాచురల్‌గా క్యారెట్లు, బీట్రూట్‌లతో కూడా చేసేయొచ్చు ఈ స్వీట్ అనేది. చాలా బాగా వచ్చిందనమాట. మీరు కూడా ఇంట్లో తప్పనిసరిగా ట్రై చేయండి. మీకు ఇంతకు మించి వస్తది. రుచయితే నోట్లో పెట్టగానే వెన్నలా కరిగిపోయింది స్వీట్ అనేది. మీరు తయారు చేసి మీకెలా వచ్చిందో నాకు కామెంట్ చేసి, నేను చేసిన స్వీట్ మీకు నచ్చినట్లయితే మన Ammudhas Kitchen మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పంచదార, కార్న్‌ఫ్లోరు, క్యారెట్లుంటే చాలు మన ఇంట్లో స్వీట్ అనేది రెడీ అనమాట. తప్పనిసరిగా ట్రై చేయండి. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది.